మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన Potana Bhagavatam దశమ స్కంధం పూర్వభాగానికి స్వాగతం. భాగవతం యొక్క గొప్పదనం నిగమములు వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్. సుగమంబు భాగవతమను నిగమంబు బఠింప ముక్తి నివసనము బుధా. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్. వేయి శాఖలుగా విస్తరించిన వేదాలన్నీ చదివినా మోక్షాన్ని ఎలా సాధించాలా అనే మార్గం బోధపడదు. సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. అందరికీ సులభంగా అర్థమయ్యే భాగవతమనే వేదాన్ని చదివితే ముక్తిని సులభంగా పొందవచ్చు. ఒక్క మాటలో చెబితే భాగవతమే వేదం. ఇది వేదపురుషుని యొక్క సంపూర్ణ అవతారాన్ని ఆవిష్కరించినటువంటి కథ. అందువల్లనే శ్రీమద్భాగవతానికి మోక్షశాస్త్రము అని పేరు. శ్రవణమాత్రము చేతనే ముక్తినిచ్చేటటువంటి గ్రంథం భాగవతం. పరీక్షిత్తు 7 రోజులలో తాను తక్షకుడనే పాముకాటుతో చనిపోతానని స్పష్టంగా తెలిసినవాడు. ఆ మరణం ఒట్టి మరణం కారాదు, మృత్యుభయం లేని అనాయాస మరణం కావాలి. అది కూడా పునర్జన్మ లేని మోక్షాన్ని సంపాదించుకోవాలి. ఇది ముముక్షువు యొక్క లక్షణం, మోక్షం కావాలనుకునే సాధకుడి యొక్క లక్షణం. కాబట్టే పరీక్షిత్తు ఆ ఉన్నటువంటి 7 రోజుల్లో మోక్షాన్ని సాధించాలనేటటువంటి తీవ్రమైన కాంక్షతో ఉన్నాడు. తన చుట్టూ చేరి ఉన్న ఋషులతో ఇలా అంటున్నాడు: 7 దినంబుల ముక్తింగూడగ నేరీతి వచ్చు గురు సంసార క్రీడన మే క్రియ నెడతెగు చూడుడు మా తండ్రులార శృతివచనములన్. శృంగి శాపవార్త విన్నప్పటి నుండి 7 రోజుల్లో మోక్షప్రాప్తి పొందాలనే గాఢకాంక్షతో ఉన్నాడు. పరీక్షిత్తు లక్ష్యం మోక్షం, దానికి పరమ సాధనం భాగవత శ్రవణం.
జిజ్ఞాసులైనటువంటి శిష్యులు గురువును వెతుక్కుంటూ వెళ్ళడం సర్వసాధారణం. అయితే ఒక్కొక్కసారి దీనికి భిన్నంగా కూడా జరుగుతుంది. ఒక గాఢమైనటువంటి ఆకాంక్షతో, తదేకమైన ధ్యానంతో ఉన్నటువంటి ముముక్షువైన వాడి దగ్గరకు గురువే స్వయంగా రావడం కూడా జరుగుతుంది. ఇలా రావడాన్నే దైవయోగం అంటాడు పోతన. భాగవత కథలో పరీక్షిన్ మహారాజు వద్దకు శ్రీ శుకమహర్షి స్వయంగా వచ్చారు. శుకమహర్షి ఎలాంటి వాడు అంటే ఎక్కడా కూడా ఒక ఆవుకు పాలు పిండేంత కాలం కూడా ఉండడు. ఎందుకు అంటే సంఘం ఏర్పడుతుందేమో, మమకారం ఏర్పడుతుందేమో అనే భావనతో ఆయన ఎక్కడా ఒకచోట కూడా నిలబడు స్థిరంగా, అలా తిరుగుతూ ఉండేటటువంటి అలాంటి శుకమహర్షి. ఆయన ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళడు. అలాంటి అవధూత పరీక్షిత్తు వద్దకు ఆ సమయానికి రావటం అంటే అది దైవయోగం. అంతేకాదు, 7 రోజులు పరీక్షిత్తుకు భాగవత మహాపురాణాన్ని ప్రవచనం చేశాడు. ఇది కూడా దైవయోగమే. భగవంతుడు భక్తుణ్ణి రక్షించడానికి తానే స్వయంగా రావడం మనకు తెలుసు. ఒక గజేంద్ర మోక్షంలో గజేంద్రుని వద్దకు వైకుంఠం నుంచి భగవంతుడు తరలి రావడం కావచ్చు. ద్రౌపదికి అక్షయ వస్త్రాలు ప్రసాదించడానికి శ్రీకృష్ణ పరమాత్మ వేంచేయడం కావచ్చు. బలిచక్రవర్తి వద్దకు విష్ణువు వామనుడిగా వచ్చి అతడి అహమనచడానికి పాతాళానికి తొక్కడం కావచ్చు. కాబట్టి భగవంతుడు స్వయంగా తానే వచ్చి భక్తులను ఉద్ధరిస్తాడు. అలా దైవయోగం వల్ల శుకమహర్షి పరీక్షిన్ మహారాజు వద్దకొచ్చాడు. పరీక్షిన్ మహారాజు మోక్షం కావాలన్నాడు. యోగాన్ని అవలంబించి హరినామ కీర్తన చేస్తే మోక్షాన్ని పొందొచ్చన్నాడు శుకమహర్షి. ఉదాహరణ కూడా చెప్పాడు. గోవిందనామ కీర్తన గావించి భయంబు దక్కి ఖట్వాంగ ధరిత్రీ విభుడు చూరగొనియెను కైవల్యము తొల్లి రెండు గడియలలోనన్.
7 రోజుల్లో మోక్షాన్ని పొందడం సాధ్యమేనా అంటే 7 రోజులు కాదు, కేవలం 2 గడియల్లోనే ఖట్వాంగ మహారాజు మోక్షాన్ని పొందాడంటూ చెప్పాడు. అలాంటి మోక్షాన్ని పొందడానికి ఆ హరినామ స్మరణ అంత శ్రేయోదాయకమైనటువంటిది. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తులో మరణ భయాన్ని పోగొట్టాడు. ఓ రాజా, చనిపోతాను అన్నది పశుబుద్ధి, మొదట దీన్ని జయించు. పుట్టింది నీవు కాదు కాబట్టి మరణించేది నీవు కాదు. పుట్టిందేదో అది మరణిస్తుంది. కాటు వేసే తక్షకుడు, కాటుపడిన శరీరం, ఈ దృశ్యమానమవుతున్న లోకం సర్వము ఆత్మస్వరూపమే, ఆత్మ కంటే భిన్నమైనవి కావు అంటూ ఏను మృతుండనౌదునని ఇంత భయంబు మనంబులోపలన్ మానుము, సంభవంబుగల మానవ కోట్లకు చావు నిత్యమౌ కాన హరిదలంపుమిక కల్గదు జన్మము నీకు ధాత్రిపై మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్ అంటూ ఆ శ్రీహరి నామాన్ని నువ్వు తలంచినట్లయితే మాధవలోక నివాస సౌఖ్యముల్, ఆ మోక్షాన్ని నీవు పొందుతావు, మరణ భయాన్ని జయించమన్నాడు. ఈ భాగవత పురాణం విన్నాక పరీక్షిత్ మహారాజు, మహర్షి, నేను అనుగ్రహింపబడ్డాను, సిద్ధుడనయ్యాను, ఆద్యంతాలు లేని శ్రీహరి కథాశ్రవణం చేశాను, మీరు మార్గోపదేశం చేసినటువంటి అభయస్వరూపమైన బ్రహ్మ నిర్వాణాన్ని ప్రవేశించాను. తక్షకాది మృత్యువుల వలన నాకిప్పుడు భయం లేదు. ఈశ్వరునిలో మనస్సు నిలిపి ప్రాణాలను విసర్జిస్తాను. జ్ఞాన విజ్ఞాన నిష్ఠచే అజ్ఞానం నశించింది. ఉత్కృష్టము భద్రము అయిన ఆత్మ పదాన్ని నాకు చూపారు అన్నాడు పరీక్షిత్ మహారాజు. కాబట్టే భాగవతాన్ని ఆత్మవిద్య అంటారు. భాగవతానికి మోక్షశాస్త్రం అనే పేరు సార్థక నామధేయం.
దశమ స్కంధం పూర్వభాగ కథలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని ఇలా అడుగుతున్నాడు. మహర్షి, మీ కృపతో చంద్ర సూర్య వంశరాజుల చరిత్రలను విన్నాను. మా తాత తండ్రులకు కృష్ణుడు ఎన్నో విధాల బాసటగా నిలిచాడు. అంతేకాదు, నేను తల్లి గర్భంలో దుర్భర వేదనతో పరితపిస్తున్న సమయంలో ఆ పరమాత్మ నన్ను రక్షించాడు. ఆ మహానుభావుడు కృష్ణుడు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, లోకోత్తరమైనటువంటి ఎన్నో పనులు ఎలా చేశాడు, సవిస్తరంగా తెలుసుకోవాలనుకుంటున్నాను. దయతో ఆ విశేషాలన్నీ వివరించండి అని ప్రార్థించాడు పరీక్షిత్తు. ఇలా అడగడంతో దశమ స్కంధం పూర్వభాగం మొదలవుతుంది. పరీక్షిత్తుకు గల జిజ్ఞాసకు, వినయ విధేయతలకు సంతోషించినటువంటి శుకమహర్షి ఇలా చెప్తూ ఉన్నాడు. పరీక్షిత్ మహారాజా, ఆలకించు. ద్వాపరయుగాదిలో రాక్షసులు రాజులుగా పుట్టారు. సమస్తము ఆక్రమించుకున్నారు. నీతి నియమాలు లేక దుర్మార్గంతో నడిచారు. భూమి తల్లడిల్లింది. భూమాత గోరూపముతో వెళ్ళి బ్రహ్మదేవునికి తన ఆవేదనంతా కూడా విన్నవించింది. భూమాత తోడురాగా బ్రహ్మ దేవతలతో కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. స్థిరచిత్తంతో పురుష సూక్తం పఠించాడు. వెంటనే అతనికి ఒక మాట వినిపించింది. బ్రహ్మ ఆ వాక్య అర్థాన్ని భూమాతకు దేవతలకు వివరించాడు. ఆ శ్రీహరి వసుదేవుని కొడుకుగా జన్మించనున్నాడు. ఆదిశేషుడు స్వామికి అన్నగా అవతరిస్తాడు. కనుక దేవతల్లారా, మీరందరూ భూలోకములో యాదవులుగా జన్మించాలి. అప్సరసలు సుందర స్త్రీలై జన్మించాలి. శ్రీహరి సంకల్పించిన కార్యం సఫలం కావడానికి యోగమాయ జన్మిస్తుంది. భూమాత, నీ మనోవ్యధ తీరుతుంది, ఇక నిశ్చింతగా ఉండు అని ఓదార్చి పంపించేశాడు. ఆ మేరకే అన్నీ తప్పక జరిగాయి. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.